గౌరవనీయులైనటువంటి ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖ మాత్యులు శ్రీ నారా లోకేష్ గారికి Andhra Pradesh DSC secondary grade teacher aspirants యొక్క బాధ, ఆవేదన మరియు ఆందోళన మరియు మా యొక్క పరిస్థితుల్ని వివరిస్తూ మీకు ఈ సందేశాన్ని తెలియపరచాలనే ఉద్దేశంతో ఉన్నాం సార్. అయ్యా, మీరు గత డిసెంబర్లో డిఎస్సి సిలబస్ ప్రకటించినప్పటికీ కూడా గత 10 ఏళ్ళు 7 ఏళ్ల కాలం నుంచి డిఎస్సి కోసం ఎదురు చూస్తూ మధ్యతరగతి పేద నిరుపేద కుటుంబాలకు చెందినటువంటి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి సుమారుగా 3 లక్షల పైచిలుకు టెట్ క్వాలిఫై అయినటువంటి వివిధ రకాల టీచర్ ఉద్యోగాల ఆశావాహులందరూ కూడా కుటుంబ ఆర్థిక మరియు అనారోగ్య మరియు ఇతర సమస్యల రీత్యా సుదూర ప్రాంతాల్లో ప్రైవేటు ఉద్యోగాలు చాలీ చాలని జీతాలకి పనిచేస్తూ వెట్టి చాకిరీ చేస్తూ అనేక ప్రైవేటు పాఠశాలల్లో పనిచేయడం జరిగింది. కాబట్టి మేము నోటిఫికేషన్ వచ్చిన తర్వాత 90 రోజులు ప్రిపరేషన్ టైము అడగడం అనేది టెట్ నోటిఫికేషన్, టెట్ ఎగ్జామినేషన్స్ నిర్వహించిన సమయంలో కోరడం జరిగింది. ప్రభుత్వం నుంచి తమరు కూడా డిఎస్సి నోటిఫికేషన్ విడుదల తర్వాత 90 రోజులు ప్రిపరేషన్ టైం ఇస్తామని చెప్పేసి 3 నెలల కాలం టెట్కి 3 నెలలు, డిఎస్సికి 3 నెలలు ఇస్తామని చెప్పేసి ఉత్తరాంధ్ర గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ వారు, అదేవిధంగా మీ నుంచి కూడా పత్రికా ముఖంగా మాకు సందేశాలు రావడం జరిగింది. కాబట్టి మేము ధైర్యంగా మా కుటుంబ ఆర్థిక పరిస్థితులను చక్కదిద్దుకుని డిఎస్సి ప్రిపరేషన్లో నిమగ్నం అవ్వాలని తాపత్రయపడుతూ డిఎస్సి నోటిఫికేషన్ కోసం వేచి ఉండగా ఎమ్మెల్సీ ఎలక్షన్స్, అదేవిధంగా ఎస్సీ వర్గీకరణకు సంబంధించిన తీర్పుని గౌరవ సుప్రీంకోర్టు వారు వెలువడించడం, తద్వారా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వర్గీకరణ నిమిత్తం మీరు ఒక కమిటీని ఫామ్ చేసి పరిశీలన కొరకు 3 నెలల సమయాన్ని దాని కొరకు వెచ్చించడం జరిగింది. ఈ క్రమంలో ఆశావాహులందరూ కూడా లక్షల్లో ఉన్నటువంటి నిరుపేద ఆర్థిక పేదరికంలో ఉన్నటువంటి ఫ్యామిలీస్కి చెందిన నిరుద్యోగులందరం కూడా మా కుటుంబ పరిస్థితిని చక్కదిద్దుకుని మాకున్నటువంటి అన్ని బాధ్యతల్ని పక్కన పెట్టి డిఎస్సి నోటిఫికేషన్ కోసం వేచి చూస్తుంటే సుమారుగా 5 నెలల కాలం సుదీర్ఘంగా వేచి ఉన్నాం.
తమరు తక్షణమే నోటిఫికేషన్ విడుదల చేసి 45 రోజుల కాల వ్యవధిలో డిఎస్సి షెడ్యూల్ ప్రకటించేశారు. అయ్యా, ఒక సెకండరీ గ్రేడ్ టీచర్ పోస్ట్కి సంబంధించి మేము చదవాల్సిన పుస్తకాల సంఖ్య 40 నుంచి 50 పుస్తకాలు ఉన్నాయి సార్. స్కూల్ అసిస్టెంట్ సిలబస్ కూడా మీరు ఇచ్చిన సిలబస్ డిగ్రీ స్థాయి సిలబస్. ఈ 45 రోజుల్లో మా యొక్క శక్తి మేరకు, మేధస్సు మేరకు కష్టించి ఆ సిలబస్ని పూర్తి చేయడం కోసం తాపత్రయపడ్డాం. అయితే ఈ క్రమంలోనే కొంతమంది కోర్టును కూడా ఆశ్రయించి 90 రోజులు గడువిమ్మని కోరడం జరిగింది. అదేవిధంగా ఈ నార్మలైజేషన్ ప్రక్రియ ద్వారా వివిధ రకాల పేపర్లు నిర్వహించడం ద్వారా సెకండరీ గ్రేడ్ టీచర్కి గత డిఎస్సి నోటిఫికేషన్లో ఎగ్జామ్స్ రాసినటువంటి అభ్యర్థులు ఒక రోజు 2 రోజులు రాసిన అభ్యర్థులకి ఉద్యోగాలు రావడం అనేది జరిగింది. కారణం, నార్మలైజేషన్లో ఉన్నటువంటి సున్నితమైన అంశాలు దానికి ముడిపడి ఉన్నాయి. అయితే 11 సెషన్స్ నిర్వహించడం జరిగింది గత డిఎస్సిలో సెకండరీ గ్రేడ్ టీచర్కి. ఆ ఉద్యోగాలన్నీ కూడా 1-2 రోజుల్లో డిఎస్సి పేపర్ ఎస్జిటి రాసిన వాళ్ళకి ఎక్కువ శాతం రావడం, మిగతా 8, 9, 10 సెషన్స్ వాళ్ళకి ఉద్యోగాలు వెనకబడిపోవడం, ఆ ర్యాంకింగ్స్ కానీ ఆ మార్కుల వెయిటేజ్ కానీ 1-2 రోజుల వారికి ఫెచ్చింగ్ రావడం జరిగింది. ఈ పరిణామ క్రమంలో అంతర్జాతీయ ప్రపంచ యోగా దినోత్సవాలని పరిగణలో తీసుకుని తమరు ఈ నెల జూన్ 21, 20 తేదీలలో జరగాల్సినటువంటి సెకండరీ గ్రేడ్ టీచర్ పరీక్షల్ని జూలై 1, 2 తారీఖుల తర్వాతకి తమరు పోస్ట్పోన్ చేయడం, ఈ నెల 25న వారి హాల్ టికెట్ని అప్లోడ్ చేస్తామని చెప్పేసి గత రోజు నిన్నటి రోజు ఒక వార్త అనేది సోషల్ మీడియాలో హల్చల్ చేస్తుంది. అయ్యా, మీరు ఒక విషయాన్ని గమనించండి. స్కూల్ అసిస్టెంట్లకి సంబంధించి ఎగ్జామినేషన్స్ని మీరు 6వ తారీఖు నుంచి స్టార్ట్ చేసి ఈ నెల 12 వరకు నిర్వహించారు. అందులో టీజీటీలు, స్కూల్ అసిస్టెంట్లు, మ్యాథ్స్, ఫిజిక్స్ ఉన్నాయి. అదేవిధంగా బయాలజీ, సోషలు, హిందీ పండిట్స్, ఇలా పీఈడి, ఫిజికల్ ఎడ్యుకేషన్ డైరెక్టర్ పీఈటీలు ఉన్నాయి. వాటి అనంతరం వెంటనే 13వ తారీఖున ఎస్జిటి చేశారు సార్. మేము డిఎడ్, బిఎడ్ చేసిన అభ్యర్థులు ఉండడం, వరుసగా స్కూల్ అసిస్టెంట్లు రాసి చదువుకోవడానికి సమయం లేక, రివిజన్కి కూడా సమయం లేకుండా 24 గంటల్లోనే ఎగ్జామ్ హాల్కి ఎగ్జామ్ రాసి మళ్ళీ ఎగ్జామ్ హాల్కి 12 గంటలు 24 గంటల్లో జర్నీలు చేసి కాకినాడ నుంచి రాజమండ్రి, రాజమండ్రి నుంచి కాకినాడ, ఇలాగా మేము జర్నీలు చేసి ఆ ఎగ్జామ్స్ రాయడం జరిగింది. అయితే దాని ప్రభావం మాకు ఎగ్జామినేషన్లో తెలిసిన బిట్లు కూడా తప్పు పెట్టడం జరిగింది. ఈ పరిణామ క్రమాల నేపథ్యంలో తమరు ఎప్పుడైతే 20, 21 తేదీల్లో ఉన్నటువంటి ఎస్జిటి పరీక్షల్ని 12 రోజులు సమయం ఇస్తూ వారి ప్రిపరేషన్కి సమయాన్ని చేకూర్చి మీరు షెడ్యూల్ ఇవ్వాలని అనుకోవడం ద్వారా ఎవరైతే 13వ తారీఖున ఎగ్జామ్ రాస్తున్నారో వారు, అదేవిధంగా 19వ తారీఖు 18వ తారీఖుల్లో రాస్తున్నారో వారికి బ్యారేజ్ వేసుకుంటే ఈ 12 రోజుల కాల వ్యవధి ఉన్నటువంటి అభ్యర్థులు ఈ ప్రిపరేషన్ కారణంగా, రివిజన్స్ కారణంగా, వారికి ఉన్నటువంటి సమయ వెసులుబాటు కారణంగా ఎగ్జామినేషన్ యొక్క ప్యాటర్న్ని వారు అంచనా వేస్తారు. ఆల్రెడీ 13వ తారీఖు జరిగినటువంటి సెకండరీ గ్రేడ్ టీచర్ మధ్యాహ్నం సెషన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి సబ్జెక్టు నిపుణులు స్టడీ చేశారు. ఆయా సబ్జెక్టు నిపుణులు ఆ ప్రశ్నల యొక్క సరళిని వారి యొక్క కోచింగ్ ఇన్స్టిట్యూట్ల ద్వారా విద్యార్థులకి అన్ని వివరాలతో వివరించడం జరిగింది. సోషల్ మీడియాలో ప్రవేశపెట్టారు. ఈ క్రమంలో తర్వాత జరగబోతున్నటువంటి 18, 19 సెషన్స్ కానీ, ముందుగా జరుగుతున్న సెషన్స్ కానీ వీరందరూ కూడా మా ఈ 13వ తారీఖున రాసినటువంటి అభ్యర్థులాగా ఇబ్బంది పడి తెలిసిన బిట్లు తప్పు పెట్టడం జరుగుతుంది. కానీ 20, 21 ప్రిపరేషన్ వాళ్ళు ఈ 12 రోజుల కాల వ్యవధిలో మొత్తం పేపర్స్ని స్టడీ చేసి వారు ఒక పక్కా ప్రణాళిక ప్రకారం ఎగ్జామినేషన్ అటెంప్ట్ చేస్తారు. తద్వారా ముందు రాసినటువంటి సెకండరీ టీచర్లకి గత డిఎస్సిలో జరిగినటువంటి అన్యాయమే ఇప్పుడు జరగబోతుంది. అది ఖచ్చితంగా విద్యార్థి యొక్క, టీచర్ ఆస్పిరెంట్ యొక్క సైకాలజీని బేస్ చేసుకుని మనం పరిగణించినట్లయితే ఒక పరీక్ష యొక్క సరళి, విషయనిష్టత, స్పష్టత, విశ్వసనీయత అనేది ఆ ప్రశ్నల సరళిని బట్టి గెస్ చేయగల సమర్థులు ఉపాధ్యాయ, ఛాత్రోపాధ్యాయులు, సబ్జెక్టు నిపుణులు. దీన్ని మీరు పరిగణలో తీసుకుని తక్షణమే 13వ తారీఖు సెకండరీ గ్రేడ్ టీచర్ పోస్ట్ని రద్దు చేసి మొత్తం ఈ షెడ్యూల్ని, సెకండరీ గ్రేడ్ టీచర్ షెడ్యూల్ని జూలైకి షిఫ్ట్ చేసి ఒకే రోజు ఒకే పరీక్ష ఒకే జిల్లా వారికి ఒకే రోజు ఒకే పరీక్షని OMR ద్వారా కండక్ట్ చేసి మీరు ఎగ్జామ్ పెట్టినట్లయితే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రాథమిక విద్య యొక్క నాణ్యత అనేది పెంచడంలో ఎవరైతే కష్టపడి చదువుకుంటారో, ఎవరైతే కృషి పట్టుదలతో సబ్జెక్ట్ని అవగాహన చేసుకుని ఎగ్జామినేషన్స్ అటెంప్ట్ చేస్తారో వాళ్ళకి న్యాయం జరుగుతుంది. లేని పక్షంలో అదృష్టవంతులు భగవంతుడి దీవెనలు ఉన్నటువంటి అభ్యర్థులు రిజర్వేషన్స్ బేస్ చేసుకుని అవకాశం కల్పించడం ద్వారా ఉద్యోగ నియామకాల్లో ఆ విధంగా ఆయా కేటగిరీలకు చెందినటువంటి అభ్యర్థులు ఉద్యోగాలు సాధించి ప్రతిభావంతులు, మేధావులు, కష్టజీవులు ఈ నార్మలైజేషన్ మరియు మీరు ఏదైతే ఈ ఎగ్జామ్స్ పోస్ట్పోన్ చేసి వారికి సమయాన్ని కేటాయించారో ఆ సమయాన్ని సద్వినియోగం చేసుకోవడం ద్వారా ప్రతిభకి అన్యాయం చేస్తున్నారు సార్. మీరు దీన్ని పరిగణలో తీసుకోండి. మీరు స్కూల్ అసిస్టెంట్ పెట్టి మళ్ళీ ఎస్జిటి పెట్టి మళ్ళీ చివరిలో స్కూల్ అసిస్టెంట్లు పెట్టడం ఇది ఒక కన్ఫ్యూజ్ గురి చేసింది స్కూల్ అసిస్టెంట్ అభ్యర్థుల్ని. అంటే ఉన్నత విద్యావంతులు ఈ ఎగ్జామినేషన్స్ అటెంప్ట్ చేసేటప్పుడు తీవ్రమైన ఆందోళనకి లోనయ్యాం. సమయం లేదు ప్రిపరేషన్కి, గ్యాప్ కూడా లేదు. 12 గంటల్లో ఒక సెంటర్ నుంచి మరొక సెంటర్కి వెళ్ళి ఇక్కడ ఎగ్జామ్ రాసి మళ్ళీ నెక్స్ట్ రోజు ఇంకో ఎగ్జామ్ రాయడం అనేది ఆ మానసికంగా కానీ శారీరకంగా కానీ ఒక అభ్యర్థి, ఒక ఆస్పిరెంట్కి అనారోగ్య పరిస్థితులు కలిగిస్తాయి సార్. దీన్ని మీరు పరిగణలో తీసుకుంటారని ఆంధ్రప్రదేశ్ నిరుద్యోగులందరూ ఆశతో ఎదురు చూస్తున్నాం. ఒక్కసారి ఈ అంశాన్ని పరిశీలించి అధికారులతో చర్చించి ఎందుకు ఈ విధంగా జరిగింది, పెడితే ఎగ్జామ్స్ అన్నీ ఒకేసారి పెట్టాలి, మధ్యలో ఈ గ్యాప్లు రాకూడదు. ఒకవేళ ఎగ్జామ్స్ని కండక్ట్ చేసేలో ఒక ఏదైనా ఇంతమందిని ఒకేసారి పెట్టలేమనుకుంటే ఓఎంఆర్ పెట్టండి సార్. ఆప్టికల్ మార్క్ రీడర్ ద్వారా ఓఎంఆర్ షీట్ ఇచ్చి అవసరమైతే ఆఫ్లైన్ కాకుండా ఆన్లైన్ కాకుండా ఆఫ్లైన్ ఎగ్జామ్ పెట్టి ఒకే రోజు స్టేట్ మొత్తం ఎగ్జామ్స్ పెట్టి ఒకే పేపర్లో మా భవితవ్యాన్ని తేల్చండి. మా సత్తా ఏంటో మేము నిరూపించుకుంటాం, మా ఉద్యోగాలు మేము సాధించుకుంటాం. అందరికీ ఈ ఆవేదన మనసులో ఉంది. ఇది రేపు పొద్దున ఆందోళనగా మారకముందే మంచి నిర్ణయం తీసుకుని మాకు న్యాయం చేయండి సార్. కృతజ్ఞతలు సార్.